నా ప్రేమ తోడ నడుపును ఓ పఠింప శ్రేష్ఠ గ్రంథము Bible. The best book to read is the Bible. The best book to read is the Bible. If you read in every day, if you help you all the way, oh, the best book to read is the Bible. అయితే కూర్చుందాం. మనం ఇప్పుడు ప్రభు బల్లని సమీపించబోయే ముందు బల్ల వర్తమానం వింటాం. TABLE MESSAGE విందాము. కొన్ని నిమిషాలు మాత్రం ఈ మా మాటలు విందాం. ప్రభు సహాయం చేసిన కొలది కొన్ని మాటలు మనం విందాము. గలతీ పత్రిక ఆరో అధ్యాయము ఆరు వచనం చదువుకుంటాం. గలతీలు రాసిన పత్రిక అపోస్తలుడైన పౌలు గలతీ సంఘానికి రాస్తూ ఆరో అధ్యాయము ఆరు వచనం హెచ్చరిక వర్తమానం కొరకై ఈ మాటలు మనం చదువుకుంటాం. గలతీలు రాసిన పత్రిక ఆరో అధ్యాయము చూడండి, ఆరో వచనం, ఆరు ఆరు.
వాక్యోపదేశ వాక్యోపదేశం పొందువాడు
వాక్యోపదేశం పొందువాడు ఉపదేశించు వానికి మంచి పదార్థముల మంచి పదార్థములన్నింటిలో భాగమియ్యవలెను.
ఉపదేశించు వారికి మంచి పదార్థములన్నిటిలో భాగమియ్యవలెను. మోసపో
చాలండి. కాబట్టి ఇక్కడ అది కూడా చదవండి.
మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు.
మోసపోకుడి, దేవుడు ఎక్కిరింపబడడు, మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయను అని దేవుని వాక్యం హెచ్చరిక చేస్తూ ఉంది.
మనుషుడు ఏమి విత్తునో కోయు.
బలలో పాలు పంపులు పొందే ముందు ప్రభు యేసుక్రీస్తు వారు నీవు నేను కూడా పాలివారై ఉండాలి. ఎలా మనం పాలివారై ఉండాలనేటువంటి అంశంలో వాక్యోపదేశము పొందువాడు ఉపదేశించు వానికి మంచి పదార్థములన్నింటిలో కూడా ఏం చేయాలంట?
భాగమియ్యవలెను.
భాగం ఇయ్యాలి. కాబట్టి నేను నా జీవితంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి మరి మంచి పదార్థములన్నింటిలో కూడా మనము భాగాన్ని ఇచ్చేటువంటి వారిగా మనం ఉంటున్నామా లేదనేటువంటిది కూడా మనము మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. అందుకనే ఏడవ వచనంలో అంటాడు కదా, మోసపోకుడి అంటున్నాడు. ఒకవేళ మోసపోతున్నావేమో, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోస్తాడు.
వెక్కిరించబడడు. కోస్తాడు.
కాబట్టి అవును కదా, మరి ఈరోజు మనం వరి విత్తనాలు విత్తితే మరి వేరే విత్తనాలు మొలుస్తాయా? మొలవు కదా. అలాగే మనుషుడు ఏమి విత్తుతాడో, ఏమి విత్తుతాడో, మంచి విత్తితే మంచి పంటను కోస్తాడు, చెడు విత్తితే చెడు పంటను కోస్తాడు కదా. కాబట్టి నీ నా జీవితంలో వాక్యోపదేశం పొందువాడు ఉపదేశించు వానికి ఏం చేయాలంట? మంచి పదార్థములన్నింటిలో కూడా భాగాన్ని దేవునికి మనం ఇవ్వవలసిన వారం ఉంటున్నాము. అందుకనే మోసపోకుడు అంటున్నాడు. ఒకవేళ మోసపోతున్నావేమో, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. దేవుడు ఎంత మాత్రం వెక్కిరించబడడు. నువ్వే నేనే వెక్కిరించబడతాం కానీ దేవుడు వెక్కిరించబడ్డు. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే మనుషుడు కోస్తాడు. కాబట్టి నీవు నేను కూడా ఏమి ఎత్తుతామో ఈ లోకంలో, మంచి ఎత్తితే మంచి మరి వస్తుంది మనకి, చెడు ఎత్తితే చెడు పంటను మనం కోస్తాం. కాబట్టి ప్రభు అంటున్నాడు, అట్టి విధంగా నీవు నేను కూడా ఉన్నామో లేదోనని మనల్ని మనము దేవుడైతే వెక్కిరించబడి అంటున్నాడు, మోసపోకుడి అంటున్నాడు. ఒకవేళ నీవు నేను కూడా మోసపోయే స్థితిలో ఉన్నామేమో మనల్ని మనం పరిశీలించుకుని పరీక్షించుకుందాము. దాని కొరకై మరొక మాట మీకు చూపిస్తాను. కొరింథీయులు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము తొమ్మిదో వచనం, ఆరు తొమ్మిది కూడా చదువుకుంటాం. ఆరో అధ్యాయము తొమ్మిదో వచనం, మొదటి కొరింథీ పత్రిక ఆరు తొమ్మిది కూడా చదువుతాం.
అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా?
ఆరు తొమ్మిదిలో ఏం రాయబడుతున్నదంటే చదువుతున్నాం కదా, అయితే సహో అయితే చదువుతున్నారా? అదే మాట చదువుతున్నారా?
మొదటి కొరింథీ ఆరు తొమ్మిది
మొదటి కొరింథీ పత్రికలోనే ఆరో అధ్యాయము
తొమ్మిదవ వచనం.
ఆరో అధ్యాయంలోనే మీకు చెప్పాను కదా, కింద ఇందాక చదవబడినటువంటి మాటలు ఆరో అధ్యాయము ఆరో వచనంలో మనం ఏం చదువుకున్నాము? మోసపోకుడి అనేటువంటి మాటను చదువుకున్నాం కదా.
అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కారు కానేరని మీకు తెలియదా? మోసపోకుడి. జారులైనను, విగ్రహారాధికులైనను, వ్యభిచారులైనను, ఆడంగితనము గలవారైనను, పురుష సంయోగులైనను, దొంగలైనను, లోబులైనను,
ఆరు తొమ్మిది నుంచి పది పదిహేను వరకు ఉందన్నమాట. ఆరో అధ్యాయంలో తొమ్మిది నుంచి ఎన్నో వచ్చిన వరకు పదహారు వచ్చిన వరకు కూడా ఇవన్నీ దొంగలైనను, లోబులైనను, త్రాగుబ్రోతులైనను, దోషకులైనను, దోచుకుని వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కాలేరు.
తాగుబోతులైనను, దూషకులైనను, దోచుకొని వారైనను.
కాబట్టి ఒకవేళ నీవు ఈ లోక ఒకవేళ నీవు నేను ఒకవేళ ఈ లిస్టులో ఉంటే, ఈ జాబితాలో ఉంటే ప్రభు యేసుక్రీస్తు వారు హెచ్చరిక చేస్తా ఉన్నారు. ఇక హెచ్చరిక వర్తమానంలో ఆరో అధ్యాయం తొమ్మిదో వచనం చూస్తే మరి అంటున్నాడు, అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా అని అక్కడ క్వశ్చన్ మార్క్ మనకు కనిపిస్తూ ఉన్నది. ఒకవేళ అన్యాయం చేసామనుకో మనం దేవుని రాజ్యంలోకి మనం వెళ్ళలేం. కాబట్టి ప్రియ సహోదర సహోదరి, మరి అన్యాయాన్ని నీవు నేను కూడా విడిచిపెట్టాలి. మనము న్యాయంగానే మనం బ్రతకాలి. బ్రతికిన కొన్ని రోజులైనా కానీ అన్యాయంగా మరి బతుకుదాం అనుకుంటే అది నీకు నాకు కూడా మంచిది కాదు, క్షేమము కాదు. అందుకని ప్రభు అంటున్నాడు, మనం బలలో చేవేసే ముందు ఆయన రక్తమును సాదృశ్యంగా ఉన్నటువంటి ద్రాక్షారసంలోను, ఆయన శరీరము సాదృశ్యంగా ఉన్నటువంటి మరి రొట్టెలో పాలు పంపులు పోయే ముందు, పాలు పంపులు పొందే ముందు అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు అని మీకు తెలియదా అంటున్నాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఒకవేళ నీకు తెలియదేమో ఇప్పుడైనా తెలుసుకో. అన్యాయంగా ఉండి మరి నీవు నేను కూడా దేవునిలో కొనసాగితే మాత్రం కూడా మనకి క్షేమం కాదు, ఎంత మాత్రం కూడా మంచిది కూడా కానే కదా. అందుకని మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడు.
అందుకని ఆ మాటలు అంటున్నాడు. ఆ మాట కింద భాగంలో మనం చూస్తే ఒక అక్కడ ఒక జాబితా రాశాడు. మోసపోకుడి, జారులైనను విగ్రహారాధికులైనను వ్యభిచారులైనను ఆడంగితనము గలవారైనను పురుష సంయోగులైనను మరి దొంగలైనను లోబులైనను త్రాగుబోతులైనను. లోభంగా కూడా ఉండకూడదు. లోబులు అనగా మరి ఏం అలాంటి వారు ఉంటారంట. కొంతమంది లోబులైనను త్రాగుబోతులైన కూడా మరి దోషకులైన కూడా మరి ఇంకెవరంట దోచుకుని వారైనను. అప్పుడు ఎంత లిస్ట్ రాశారు ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఈ పదాలు మనకు వివరించాల్సిన అవసరం లేదనుకుంటే, ఎందుకంటే ఇవి చక్కగా చదువుకుంటున్నప్పుడే మన హృదయానికి అర్థమవుతూ ఉన్నాయి. కాబట్టి దూరం నుండి దగ్గర నుంచి వింటున్న ప్రియ సహోదరులారా, సహోదరులు, కాబట్టి మీలో మీలో కొందరు అట్టివారై ఉంటిరి కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును మన దేవుని ఆత్మయందును మీరు మరి కడుగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడితిరి.
మీలో అట్టివారు మీలో కొంత కొందరు అట్టివారై ఉండిరి గాని ప్రభువైన యేసుక్రీస్తు నామమున మన దేవుని ఆత్మయందు మీరు కడుగబడి పరిశుద్ధ నీతిమంతులుగా తీర్చబడి
మనం ఏం చేయబడ్డామంట? బల్లలో పాలు పంపులు పొందేటువంటి ఎవరు పా పాలు పంపులు పొందుతారు? రక్షించబడినటువంటి వారే కదా, మారు మనసు పొందినటువంటి వారే కదా. పొద్దున పాస్టర్ ఏం చెబుతున్నారు? బాప్తిస్తుంది ఏమంటున్నారు? బల్లలో పాలు పంపులు పొందేవాళ్ళు ఉండండి, మిగతా వాళ్ళు సెలవు తీసుకోండి అని చెబుతున్నారు. అంటే ఏంది? రక్షించబడిన వాళ్ళే ఉండండి బలలో పాలు పంపులు పొందటానికి, లేని వాళ్ళు ముందే వెళ్ళిపోండి పలహారం తీసుకుని. కాబట్టి నీ నా జీవితంలో మనం ఏం చేయాలంటే ఇక్కడ రాయబడుతున్నటువంటి మాటలు, మీలో కొందరు అట్టివారై ఉంటిరి కానీ అయితే కానీ కానీ అంటున్నాడు, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మన దేవుని ఆత్మ యందు మనం ఏం చేయబడ్డామంట?
అడుగు
కడగబడ్డాం. నీవు నేను కూడా పరిశుద్ధాత్మలో కడగబడ్డాం. ఆయన యొక్క రక్తము చేత మనము కడగబడ్డాం. ఆయన రక్తము నిన్ను నన్ను కూడా కడిగింది. నీవు నేను కూడా పాపిగా ఉన్నాం, నిన్ను నన్ను కూడా పరిశుద్ధపరిచింది. యేసు రక్తం ప్రతి పాపము నుండి మనల్ని ఏం చేస్తుందంట? పవిత్రపరుస్తుంది. కాబట్టి పెట్టి ఆ యొక్క రక్తములో నీవు నేను కూడా ఏం చేయబడ్డాము అని దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నదని మనం చూస్తూ వస్తున్నప్పుడు మరి మన భాగంలో ప్రభు అంటున్నాడు, దేవుని ఆత్మ యందు మీరు ఏం చేయబడ్డారంట? కడగబడి, రెండోది పరిశుద్ధపరచబడిన వారై. మనం ఎలా ఉన్నామంట? వాక్యము చేత మనం ఏం చేయబడ్డామో పరిశుద్ధపరచబడి. మరి మూడోది కూడా ఉంది ఇక్కడ, ఏంటంట? నీతిమంతులుగా తీర్చబడ్డాము.
తీర్చబడు.
దేవుడు నిన్ను నన్ను కూడా నీతిమంతులుగా తీర్చాడు. నీవు నేను నీతిమంతులమా? ఎంత మాత్రం కానే కాదు, అనీతిమంతులము. అయినా కూడా దేవుడు నిన్ను నన్ను కూడా తన ఓరిమి చేత ఆయన ఉపేక్షించి నిన్ను నన్ను కూడా నీతిమంతుడిగా నీతిమంతురాలిగా ఆయన రక్షించినాడు.
ఆయన నిన్ను నన్ను కూడా మరి వాక్యమైన ఉదక స్నానం చేత ఆయన కడిగినటువంటి వాడుకున్నాడు. అందుకని ఆయన భాగంలో మరి ఆ మాటలు మన హృదయాన్ని మనం అన్వయించుకుని చదువుకుంటే మనకెంతో క్షేమము, ఎంతో మేలు అనమాట. కాబట్టి దేవుని ఆత్మ చేత మీరు ఏం చేయబడ్డారంట? కడగబడ్డారంటున్నాడు. మొదటిగా ముప్పై అక్కడ చూస్తే మన భాగంలో ఆ మాటలు నీకు నాకు కూడా ఎంతో అవసరమైనటువంటి మాటలు అన్నమాట ఈ మాటలు. కాబట్టి దేవుడు నిన్ను నన్ను కూడా కడిగినాడు. కాబట్టి పది యోహాను సువార్త పదిహేను అధ్యాయం మూడో వచనంలో చూస్తే యోహాను సువార్త పదిహేను మూడు కూడా చూస్తాం.
నేను నేను మీతో చెప్పిన మాటను బట్టి
ఆ పదిహేను మూడులో యోహాను సువార్తలు ఏమన్నది అంటే, నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరు ఇప్పుడు పవిత్రులై ఉన్నారు.
మీరు ఇప్పుడు పవిత్రులై ఉన్నారు.
కాబట్టి దేవుడు నిన్ను నన్ను కూడా ఏం చేశాడంట? పవిత్రపరిచాడు ఆయన యొక్క రక్తం చేత. దేనితో పవిత్రపరిచాడు? కడిగినాడు, ఆయన రక్తంతో కడిగినాడు. అందుకని నీవు నేను కూడా ఏం చేయబడ్డాము అని ఈ భాగంలో మనం చూస్తూ ఉన్నప్పుడు ప్రభు అంటున్నాడు, కడుగబడి అనేటువంటి మాటలు మన గమనాన్ని తీసుకురాబడతా ఉన్నాయి. అపోస్తుల కార్యముల గ్రంథం ఇరవై రెండు పదహారు కూడా చూస్తాం. ఇరవై రెండు పదహారు అపోస్తుల కార్యముల గ్రంథం ఇరవై రెండు పదహారు కూడా చూడండి వేగంగా. ఇరవై రెండు పదహారు అపోస్తుల కార్యముల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదహారో వాక్యములో చూస్తే మనకి ఇక్కడ కనపడుతున్నటువంటి, గనుక నీవు తడవ చేయుట ఎందుకు, లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తీసము పొంది నీ పాపములు కడిగి వేసుకొనుమని చెప్పాడు.
నీ పాప నీ పాప చెప్పారు.
కాబట్టి నీవు నేను కూడా ఇంకేమైనా ఉంటే వాటన్నింటినీ కూడా మనం ఏం చేయాలి? నీ పాపములను, ఎవరి పాపాలు? నీ పాపములను రాయబడింది. కాబట్టి నీ నా పాపములు ఏవైతున్నావో వాటిని మనం ఏం చేయాలంట? కడిగి వేసుకోవాలి. ఆ దూషణలు అవన్నీ కూడా నీవు నేను కూడా కడిగి వేసుకోవాలి. అందుకనే ప్రతి వారము మన స మన సహవాసంలో ప్రభు బలారాధన ప్రతి వారం ఉంటుంది, నెలకు పర్యాయం కాదు. కాబట్టి ప్రతి వారం మనం మనం పరిశీలించుకుంటాం, వాక్యపు వెలుగులో పరిశీలించుకుని ఆయన యొక్క శరీరమునకు సాదృశ్యంగా ఉన్న రొట్టెలో, ఆయన రక్తమునకు సాదృశ్యంగా ఉన్న ద్రాక్షారసంలో మనం పాలు పంపులు పొందవలసిన వారు ఉంటున్నాం. కాబట్టి మన భాగంలోకి మనం వెళ్ళినప్పుడు మరి నీవు నేను కూడా దేవు మనము ఏం చేయబడ్డామంట? దేవుని ఆత్మయందు మీరు కడగబడి, రెండవది పరిశుద్ధపరచబడిన వారి. కాబట్టి దేవుడు నిన్ను నన్ను కూడా పరిశుద్ధపరిచాడు. ఒకప్పుడు నీవు నేను కూడా మస్టు మలినము కదా, డాగులతో మచ్చలతో మనం ఉన్నాము. కాబట్టి ఇలాంటి స్థితిలో ఉన్నప్పుడు దేవుడు నిన్ను నన్ను కూడా తన ప్రశస్తకరమైన, తన నిర్దోషమైన, నిష్కలంకమైన క్రీస్తు గొర్రెపిల్ల రక్తం చేత నిన్ను నన్ను కూడా కడిగి ఆయన పరిశుద్ధపరిచినటువంటి వాడు ఉంటున్నాడు. కాబట్టి పరిశుద్ధపరచబడిన వారై మూడవది నీతిమంతులుగా తెచ్చినాడు. కాబట్టి నిన్ను నన్ను కూడా ఏం చేశాడు? నీతిమంతుడుగా, నీతిమంతురాలుగా తీర్చినాడు. కనుక నీవు మరలా అనీతిమంతులోకి వెళ్ళిపోమాకు, అన్యాయస్తులోకి వెళ్ళిపోమాకు కదా, దొంగతనం చేసేటువంటి వారితో సహవాసం చేయమాకు, లోకస్తులతో సహవాసం చేయమాకు. ఎందుకంటే దేవుడు అన్నాడు కదా, మోసపోకుడి దేవుడు వెక్కిరించబడడు.
వెక్కిరించబడడు. నువ్వేమి
కాబట్టి ఏమి విత్తుతావో అదే పంటను కోస్తాం.
అదే
కాబట్టి నీవు నేను కూడా బహు జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ప్రియ సహోదర సహోదరి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నిన్ను నన్ను కూడా హెచ్చరిక చేస్తున్నారు. కాబట్టి మరి మరి మన భాగంలోకి మనం వెళ్తాం. గలతీ పత్రిక ఆరు అధ్యాయము ఆరు వచనాన్ని మరలా మనము మరలా చదువుకుంటాం. ఆ మాటలో చూస్తే ఏలయనగా చద ఆరో అధ్యాయము ఆరు వచనంలో ఏం రాయబడుతున్నది? వాక్యోపదేశము పొందువాడు ఉపదేశించు వానికి మంచి పదార్థములన్నింటిలో కూడా ఏం చేయాలంట? భాగం ఇవ్వాలి. నీవు నేను కూడా దేవునికి భాగము దేవునికి మనము ఇచ్చినప్పుడు మనం ఏం చేయబడతామంట? వర్ధిల్లబడతాం. కాబట్టి బిగబట్టి దరిద్రుడైనటువంటి వారు కలరు, వెదజల్లి ధనవంతులైనటువంటి వారు కలరు అంట. కాబట్టి దేవుని విషయంలో దేవుని భాగం దేవునికి మనం ఇచ్చినప్పుడు ఎంతో వర్ధిల్లేటువంటి వారు ఉంటాము, ఆశీర్వదించబడేటువంటి వారు ఉంటాం. కాబట్టి మోసపోమాక. దేవుడు చూడటం లేదులే, ఎవరు చూడటం కదా, నేను ఎవరు లేరు, నా ముందు నా పెట్టే లేకపోతే నా బీరువాలు ఉన్నాయి కదా, ఇంత ఎందుకులే దేవుడికి, పది రూపాయలు అయితే చాలులే, లేక రూపాయి అయితే చాలు అనుకుంటున్నావేమో. అందుకే అంటున్నాడు దేవుడు మోసపోమాకు, దేవుడు వెక్కిరించబడడు. ఏమి ఎత్తుతావో అదే పంటని. మోసపోకుడి దేవుడు వెక్కిరింపబడడు, దేవుడు వెక్కిరింపబడడు. మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోస్తాడు. మనుషుడు ఏ పంటను విత్తుతాడో ఆ పంటను మనమే కోసేటువంటి వాడు. ఎంతమందిని లోకంలో మనం చూస్తా ఉన్నాం తెల్లారు లెగిస్తే కదా. కాబట్టి నీ నా జీవితంలో వాక్యము వింటున్నటువంటి నీవు నేను కూడా ఆ బలలో పాలు పంపులు పొందేటువంటి నీవు నేను మనం అందరం కూడా మరి ఎలా ఉండాలంట? దేవునికి మనము భయపడేటువంటి వారు ఉండాలి. కాబట్టి మన భాగంలో మనం చూస్తే ఆ మాటలో మనం చూస్తే ఆ కింద భాగం కూడా మనం చదువుతాం. గలతి గలతీ పత్రికలోనే ఎలాగనగా ఎనిమిది వచనం, ఎలాగనగా తన శరీరేచ్ఛను బట్టి విత్తువాడు తన శరీరము నుండి క్షయమను పంట కోయను, ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమను పంటనే కోస్తాడు.
ఏల ఎలాగనగా తన శరీరేచ్ఛను బట్టి విత్తువాడు తన శరీరము క్షయమును పంటకు ఆత్మను బట్టి ఆత్మ నుండి నిత్య జీవము వస్తాడు.
కాబట్టి ఏ పంటను కోస్తున్నావు చెప్పండి? సుబ్రహ్మ గారు నిద్రపోతున్నారా? కాబట్టి నీ నా జీవితంలో మనం ఏ పంటను విత్తుతామో అదే కోస్తాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అంటున్నాడు నిన్ను నన్ను కూడా మరి ఆ భాగంలో మనం చూసి, కాబట్టి మనం ఏం చేయాలంట, ఆ భాగాన్ని మనం చదువుకుంటున్నప్పుడు మంచి పంటను మనం కొయ్యాలి.
మంచిది పంటను కోయాలి.
అంతేగాని పనికిరాని తాలు తుప్పులు అవన్నీ కూడా మనం కోస్తే ఏమైనా ఎవరైనా కొంటారా? ఎవరు కూడా కొనరు. కాబట్టి అక్కడ మనకు ఒక ఉపమానాన్ని తీసుకొచ్చాడు. ఎలాగనగా అంటున్నాడు, ఎలాగనగా తన శరీరేచ్ఛను బట్టి విత్తువాడు తన శరీరం నుండి క్షయమను పంటను కోస్తాడు. శరీరం అనేటువంటి పంటను. కాబట్టి శరీర కార్యముల గురించి అక్కడ స్పష్టంగా తెలియజేయబడుతూ ఉంటుంది గలతీ పత్రికలోనే. కాబట్టి ఇక్కడ నేను భాగంలో ఆయన తీసుకొస్తే తన శరీరం నుండి అక్షయమైన పంటను కోయను. రెండవ పంట ఏంటంటే ఆత్మను బట్టి విత్తువాడు. రెండవ వాళ్ళు ఎవరంట? రెండవ గుంపు ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమను పంటని కోస్తాడు. అది నిత్య జీవము, అది ఎప్పుడు కూడా ఉంటుంది. కాబట్టి శరీరము అనేటువంటి పంటను కోస్తే శరీరం ఎన్నాళ్ళు బతికుంటుంది? శరీరము మనిషిని యొక్క ఆయుష్కాలం ఎంతకాలం? డెబ్బై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాలు. అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలు అంతే. తర్వాత మనం కాలయాపన మరి కాలాన్ని ముగించాల్సిందే. అయితే ఇక్కడ ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవం అనేటువంటి పంటని కోయును. తొమ్మిదో వచనం చదువుతాము. మనము మేలు చేయుట యందు విసుగక ఉందుము, మనము అలయక మేలు చేసితిమని తగిన కాలమందు మనం ఏం చేస్తామంట? పంటకు వస్తాం కదా. ఇప్పుడు నాట్లు వేశారు కదా, మరి తగిన కాలం వచ్చినప్పుడు ఆ పంటను కోస్తారు. ఇప్పుడు నీళ్ళు లేవే, పిండిలు దొరకట్లేదని మనుషులు బాధపడుతున్నారు. అయితే తగిన కాలం వచ్చింది, ఆ పంటని సంతోషంతో కోస్తారు కదా. కాబట్టి ఇప్పుడు ఎంతో కష్టపడుతున్నారు, మరి అవి దొరకట్లేదు, ఇవి దొరకట్లేదని కదా, నీళ్లు లేవని ప్రార్థన చేసాం, దేవుడు మంచి వర్షాన్ని ఇచ్చాడు. కాబట్టి నీ నా జీవితంలో ప్రభు అంటున్నాడు, మనము మేలు చేయడం ఏంది ఏం చేయాలంట? విసుగోక ఉండాలి. నేను చాలా మేలు చేశాను వాళ్ళకి, ఏంది నా మేలు వాళ్ళు గుర్తెరట్లేదే అని నేను విసిగిపోమాక, ఇంకేం మేలు చేసేది నేను అని అనుకోమాక. కాబట్టి ఆయన అంటున్నాడు, మేలు చేయడం ఏంది మనం ఏం చేయాలంట? విసుగక ఉందుము, మనము అలయక మేలు చేసేది అని తగిన కాలం మనం ఏం చేస్తామంట? పంటకు వస్తాం. ఒక కాలం వచ్చింది, ఆ కాలం వచ్చినప్పుడు నీ సంతోషమైనటువంటి పంటని దేవుడు నీకు ఇస్తాడు. దేవుడు నిన్ను నష్టపరచడు, నిన్ను వ్యర్థపరచడు. దేవుడు శ్రేష్టమైన ఫలములతో నిన్ను సంతోషపరిచేటువంటి వాడు ఉంటున్నాడు. కాబట్టి నీ నా జీవితంలో మనల్ని మనం పరిశీలించుకుందాం, ఎలాంటి పంటను మనం విత్తుతున్నాము అని నిన్ను నేను నన్ను నేను నిన్ను నీవు కూడా పరిశీలించుకుందాం. రెండవదిగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిది పదమూడు, అపోస్తలుడైన పౌలు గారు కొరింథీ సంఘానికి రాస్తూ ఈ మాట కూడా మనం చదువుకుందాం మన అవసరాన్ని బట్టి. మరి తొమ్మిదో అధ్యాయము పదమూడో వచనం, తొమ్మిదో అధ్యాయము పదమూడో వచనం చదువుకున్నామా? ఆ మాట కూడా చదువుకుందాం.
మొదటి కొరింథీ పత్రిక తొమ్మిది పదమూడు, అక్కడ కూడా రాయబడినటువంటి మాట అంటే, ఆ ఆలయ కృత్యములు జరిగించువారు ఆలయము వలన జీవనము చేయుచున్నారనియు బలిపీఠమునద్ద కనిపెట్టుకొని ఉండువారు బలిపీ బలిపీఠముతో పాలివారై ఉన్నారని మీరు ఎరగరా.
ఆలయ కృత్యములు జరిగించువాడు ఆలయం వలన జీవనము చేయుచున్నాడు మరియు బలిపీఠము యొద్ద కనిపెట్టుకొని ఉండువారు బలిపీఠముతో పాలువారై ఎరుగురా.
ఈ మాట మీకు అర్థమైందా ప్రియ సహోదర సహోదరి? ఆలయ కృత్యములు జరిగించువారు, అర్థమైందా మాట? ఆలయములో పనిచేసేటువంటి యాజకులు కదా, లేకపోతే ఆలయ కృత్యములను రాశాడు ఈ మాటని. ఆలయ కృత్యములు జరిగించేటువంటి ఆ యొక్క దైవదాసులై ఉంటారు, ఆ యొక్క మరి చేసేటువంటి గురువులై ఉంటారు ఆయా దేవాలయములో. ఆలయ కృత్యములు జరిగించేవారు ఆలయ ఆలయము వల్ల ఏం చేస్తారంట? వారు జీవనము చేస్తుంటారు, వారు బ్రతుకుతూ ఉంటారు దేవునితో, దేవుని పని చేస్తూ, దేవుని ఆలయ కృత్యములు అవన్నీ పాత్రలన్నీ శుభ్రం చేస్తూ, మందిరాన్ని శుభ్రం చేస్తూ, అనేకులకి దేవుని మాటలు చెప్తూ వారు ఏం చేస్తారంట? దేవుని సేవ చేస్తూ ఉంటారు కదా. ఈ మాటలు చక్కగా ఎంతో మంచిగా రాశాడు అపోస్తలుడైన పౌలు గారు కొరింథీ సంఘానికి రాస్తూ, ఆలయ కృత్యములు జరిగించి వారు ఆలయము వల్ల వారు ఏం చేస్తారంట? జీవనం చేస్తూ ఉంటారు. మనం ఎట్లయితే జీవనోపాధికి మన పనులు మనం వెళ్తామో అలాగే దేవుని సేవ చేసేటువంటి వారు, దేవుని సేవకులు కదా, వారి ఆలయము వలన ఏం చేస్తారంట? జీవనము చేయుచున్నారని. రెండవ వాళ్ళు బలిపీఠమునద్ద కనిపెట్టుకొని ఉండి వారు ఏం చేస్తారంట?
బలిపీఠముతో పాలు
బలిపీఠముతో పాలివారై ఉన్నారని మీరు ఎరగరాని క్వశ్చన్ మార్క్ ఉంది అక్కడ, చూస్తూ ఉంటాం కదా. కాబట్టి ప్రియ సహోదర సహోదరి, నీ నా జీవితంలో మళ్ళీ మనం పరిశీలించుకుందాం, పరీక్షించుకుని యోగ్యమైన రీతిలో ఆయన ఆయన శరీరము సాదృశ్యకున్న రొట్టెలో, ఆయన శరీరము సాదృశ్యం రొట్టెలో, ఆయన రక్తమును సాదృశ్యంగా ఉన్న ద్రాక్ష రసంలో యోగ్యమైన రీతిలో మనము మరి పాలు పంపులు పొందాలని మరి దేవుడు నిన్ను నన్ను కూడా హెచ్చరిక చేస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. చివరిగా మనము లేవీ కాండంలో ఆరో అధ్యాయం పదహారు వచనం చదువుతాం. లేవీ కాండంలో ఆరో అధ్యాయం యాజకుల గురించి అంతా కూడా అక్కడ రాయబడి ఉంటుంది. మరి లేవీ కాండం అంతా కూడా అక్కడ చక్కగా రాయబడుతూ ఉంటుంది. మీరు భాగంలో మరి చదవండి. ఆరో అధ్యాయంలో పదహారు నుంచి కూడా ఈ భాగంలో ఇరవై ఆరు వరకు ఉంది ఈ మాటలు చూస్తే. మరి లేవీ కాండము ఆరో అధ్యాయము పదహారో వచనం నుంచి కూడా ఈ మాటలు మనకి కనపడతా ఉంటాయి. పదహారు వచనం నుంచి మరి పదిహేడు దాకా మరి ఎంతో ఉంటుంది అన్నమాట. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నీ నా జీవితంలో నిన్ను నీవు నన్ను నేను మోసపరచుకోకుండా నీవు నేను కూడా ఏ విధంగా ఉన్నాము కాబట్టి మోసపోకుడి దేవుడు వెక్కిరించబడ్డాడు అన్నాడు. కాబట్టి చదువుతున్నారు ఈ మాటలు, నాలుగు రెండు మాటలు చదువుతారా? ఆరో అధ్యాయము పదహారు వచనం నుంచి, దానిలో మిగిలిన దానిని అహరోనును అతని సంతతి వారును తినవలెను.
దానిలో మిగిలిన దానిని అహరోనును అతని సంతతి వారును తినవలెను. అది పులియనిదిగా పరిశుద్ధ స్థలములో తినవలెను తినవలెను.
అది పులియనిదిగా పరిశుద్ధ స్థలములో తినవలెను.
వారి ప్రత్యక్షపు గుడారం యొక్క ఆవరణములో దాన్ని తినవలెను.
వారు ప్రత్యక్షపు గుడారం యొక్క ఆవరణములో దాన్ని తినవలెను.
దాని పులిని పెట్టి కాల్చవలదు.
దాన్ని పులియను పెట్టి కాల్చవలదు.
నా హోమ ద్రవ్యములలో వారికి పాలుగా దాని దాని ఇచ్చి ఉన్నాను.
నా హోమ ద్రవ్యములలో వారికి పాలుగా దాన్ని నిచ్చి ఉన్నాను.
పాప పరిహారార్థ బలి వలెను, అపరాధ పరిహార
పాప పరిహారార్థ బలి వలె అపరాధ పరిహారార్థ బలి వలెను అది అతి పరిశుద్ధము.
అది అతి పరిశుద్ధము.
అహరోను సంతతియు సంతతిలో ప్రతి వాడును దాన్ని తినవలెను.
సంతతియు ప్రతి వాడును దాన్ని తినవలెను. ఇది యెహోవా హోమముల మీ తరతరములకు నిత్య
ఇది యెహోవా హోమము విషయములో. కాబట్టి మీ తరములలో మీ తరములకు నిత్యమైన కట్టడ, వాటికి తగిన ప్రతి వస్తువు కూడా పరిశుద్ధమగునట.
కట్టడ వాటికి తగిన ప్రతి వస్తువు పరిశుద్ధమగును.
కాబట్టి భాగవంతుడు ఈ అధ్యాయం ఏడో అధ్యాయం కూడా ఈ లేవి గురించి రాయబడుతూ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా చదివినప్పుడు చక్కగా మనకి అర్థమవుతూ ఉంటుంది. కాబట్టి నీ నా జీవితంలో మనం ఏ విధంగా ఉన్నాము, మన యొక్క పరిశుద్ధతను మనం ఏ విధంగా కాపాడుకుంటున్నాము, మనల్ని మనం పరిశీలించుకుని పరీక్షించుకుని యోగ్యమైన రీతిలో ప్రభు బలలో మనము పాలు పంపులు పొందుదాం. ఇప్పుడు మనం బలారాధనలో ప్రవేశిస్తాం.